అందరికీ ఈరోజు ఇంట్లో వచ్చేసి చికెన్ లెగ్ పీసెస్, chicken curry, బగారన్నం అయితే చేస్తున్నాను. ఈ రెసిపీస్ ఎలా చేయాలో మొత్తం నేను ఫుల్ వీడియో అయితే మీకు పెడతాను. ముందైతే లెగ్ పీసెస్ని మ్యారినేట్ చేసుకుందాం. కొంచెం అల్లం, పసుపు, కారం, ధనియా పౌడర్, కొంచెం ఆయిల్, సాల్ట్. సో ఇది కుక్ అవుతుంది ఆయిల్లో. సో నేను ఇదైతే పక్కన పెట్టేసుకుంటున్నాను.
있어, 있어, 있어.
ఈలోపు అయితే మనం చికెన్ ఫ్రై చేసుకుందాం.
ఇది.
నేను చికెన్ పీస్ వచ్చేసి ఈరోజు వెరైటీగా చేస్తున్నా. ఫస్ట్ అయితే చికెన్ ఫ్రై చేస్తున్నా. నేను మొన్న మట్టి పాత్రలు కొన్నా, దాంట్లో ఫస్ట్ టైం చేస్తున్నాను. ఎలా వస్తుందో చెప్తా నేను. ఇందులో చికెన్ వేసేసి, సో ఈ చికెన్లో వాటర్ మొత్తం ఇనికి తర్వాత కొంచెం ఆయిల్ వేయాలి. నేను చికెన్ ముక్కల్ని ఫ్రై చేసిన తర్వాత గ్రేవీ పెడతా చూడండి. బగారా చేయడానికి పాత్ర అయితే పెట్టాను. నేనైతే నెయ్యి యాడ్ చేస్తున్నాను. మీరు నూనె అయినా నెయ్యి అయినా మీ ఇష్టం, మీరు ఏదైనా యాడ్ చేసుకోండి. బగారాలోకి నేనైతే ఫస్ట్ బిర్యానీ స్పైసెస్ యాడ్ చేస్తున్నాను. యాలకుల పొడిని అయితే యాడ్ చేస్తున్నా. తర్వాత ఆనియన్స్, పచ్చి. యాక్చువల్లీ మట్టి కుండలో ఆమె చక్కయ్య వాడమన్నది, స్టీల్ వాడితే పాడితే అంటే గీరుకొని. సో మీరు కూడా ఒకవేళ కొని చేస్తే చెక్కయ్య యూజ్ చేయండి. ఈ వాటర్ మొత్తం వెళ్ళాక ఆయిల్ వేయాలి ఇందులో. అది కూడా రెడీ అవుతుంది. పుదీనా అయితే నేను వేసిస్తున్నాను. పుదీనా నేను వచ్చేసి ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటా. కొత్తిమీర. ఇప్పుడైతే వాటర్ యాడ్ చేసుకుంటున్నా. నేనైతే టూ గ్లాస్ బియ్యానికి ఫోర్ గ్లాస్ వాటర్ తీసుకుంటున్నా. కూడా యాడ్ చేస్తుంది. సో చికెన్ వాటర్ మొత్తం ఇంకిపోయినా ఇప్పుడు ఆయిల్ యాడ్ చేయాలి. ఇప్పుడు ఈ ఆయిల్ ఫ్రై కావాలి చికెన్. సో ఇప్పుడు ఈ చికెన్ ఒక ప్లేట్లో తీసుకోవాలి. వండుతున్నా కదా మట్టి కుండలో, కొంచెం అడుగంటుంది కర్రీ.
చికెన్ గ్రేవీకి కళాయి తీసుకుని ఆయిల్ పోసేస్తున్నా. ఇందాక ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదా, అది కూడా యాడ్ చేసుకున్నా. చిన్న లవంగా దాల్చిన చెక్క అయితే వేసా. ఎక్కువ మసాలాలు వాడను నేను. అల్లం గ్రేవీ కోసం అనమాట పేస్టు, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా. ఓకే, దీనైతే నేను పేస్ట్ చేసుకుంటున్నా. మిక్సీ పట్టుకోండి, గ్రేవీ చాలా బాగుంటుంది. అయితే ఇలా రెడీ అయిపోయింది. సో పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. దీంతో గ్రేవీ చాలా చిక్కగా వస్తుంది. ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఏగనియాలి. ఈలోపు అన్నం ఎక్కడ దాకా వచ్చిందో చూద్దామా. వాసన అయితే మస్తు వస్తుంది. బగారా రైస్ బగారా రైసే కదా ఎట్లయినా. సో ఆనియన్స్ అయితే మగ్గిపోయాయి, పసుపు వేస్తున్నా. ఇప్పుడు ఇందులో మెంతికూర కూడా వేస్తాను. నేను చెప్పాను కదా మెంతికూర చికెన్ అని. మెంతికూర వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. పెద్ద ఆకులది కాదు, చిన్న ఆకుల మెంతికూర అయితే మస్తు టేస్ట్ ఉంటుంది. పెద్ద ఆకులు అయితే కొంచెం చేదు ఉంటుంది. ఇవి మగ్గనివ్వాలి నూనెలో, అప్పుడే దానికి ఉన్న చేదు మొత్తం పోతుంది. మెంతికూర అయితే మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్ వేయాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోండి, ముక్కు పడుతుంది. కొంచెం. సో మనం గ్రేవీ కోసం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ని అయితే నేను వేసేస్తున్నాను. అల్లం, ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా. ఇది పచ్చి వాసన పోయేదాకా కాసేపు అట్లనే ఉడికించాలి. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. చూడడానికి చాలా బాగుంది కదా. సో బగారన్నం అయిందా కాలేదా అని తెలుసుకోవడానికి చేయి పెట్టి చూడాల్సిన అవసరం లేదు. మనం వాటర్ తీసుకొని ఇలా చిమ్మినాం అనుకోండి, కింద మొత్తం ఆవిరైపోయింది అనుకోండి అయినట్టు, లేదనుకోండి కాలేదు, ఇంకా కాలేదు, అందులో ఎసరుంది. సో మీకు తెలుసా ఈ ట్రిక్? తెలిసి కామెంట్ చేయండి. సో బగారా అయిపోయింది చూడండి, ఆవిరైపోయింది మొత్తం. సో నేనైతే చేయబెట్టి చూడను, అలా వాటర్ చిమ్మితే మనకు అర్థమైపోతుంది. సో ఇది దింపేస్తా. ఇప్పుడు ఈ చికెన్ ఇటు పెట్టుకున్నా. మనం ఇప్పుడు ఏం చేద్దామంటే దీని మీద ఇందాక మ్యారినేట్ చేసుకున్నాం కదా లెగ్ పీసెస్ని, అవి ఫ్రై చేసుకున్నాం ఈలోపు. సో దానికి ఆయిల్ పోస్తున్నా. పీసెస్ని ఇప్పుడైతే చికెన్ ఎక్కడ దాకా వచ్చిందో చూద్దాం. పచ్చి వాసన అయితే ఇంకొంచెం ఉంది. సో స్మెల్ అయితే పోయింది. ఇప్పుడు మనం కారం అయితే వేసుకుందాం. నాకు స్పైసీ అంటే చాలా ఇష్టం, కొంచెం కారం వేస్తున్నాను, ఎక్కువ వేస్తున్నాను. ఇది స్పీడ్ పెట్టి చేయకండి, లో ఫ్లేమ్లో టు మీడియంలో పెట్టి చేయండి. ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి గ్రేవీకి. కొంచెం యాడ్ చేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ బాగా ఉడికింది కదా, ఇందాక నేను ఫ్రై చేసాను కదా, సో చాలా అవసరం లేదు, కొంచెమే. ఓకే సరిపోతాయి. సో చికెన్ ఎక్కడ దాకా వచ్చిందో చూద్దామా. చికెన్ అయితే రెడీ అయిపోయింది. చూసారా గ్రేవీ ఎంత మంచిగా వచ్చిందో చిక్కగా. ఇప్పుడు ఇందులో ధనియా పౌడర్, ఫైనల్గా కొత్తిమీర. నేనైతే కొత్తిమీర చాలా వేస్తా, నాకు చాలా ఇష్టం కొత్తిమీర ఫ్లేవర్. సో ఫైనల్గా చికెన్ గ్రేవీ కూడా రెడీ అయిపోయింది. చూడండి గ్రేవీ ఎంత బాగుందో, చిక్కగా ఉంది. స్టవ్ ఆఫ్ చేస్తున్నా. చికెన్ వండాక వన్ అవర్ ఆగిన తర్వాత తిన్నాం అనుకోండి, కారం ఉప్పు మసాలాలు అన్నీ మంచిగా పడతాయి. వెంటనే తినొద్దు, ఇంకొంచెం డీప్ ఫ్రై కావాలి. మా వారికి ఏందో ఈ లెగ్ పీసులు పిచ్చి, చాలా ఇష్టం తనకి. సో తను అడిగితే నేనేమో కాదని లేవను. చూసారా ఎన్ని చేశాను ఈరోజు. ఇది ఎక్కువ ఫ్రై అయింది అనుకోండి తినడానికి చాలా బాగుంటుంది. సో అటు సైడ్ అంతే అనుకోండి. సో ఫైనల్గా chicken leg pieces ready. So ఈరోజు నేను ఏమేం చేశానో చూడండి. Chicken leg pieces, chicken gravy, bagara rice, పెరుగు, ఎగ్స్. సో మా ఇంట్లో ఇవన్నీ స్పెషల్స్ ఈరోజు. ఇవన్నీ నేనే చేశాను. చూడండి అంత ఎన్ని పడ్డవో అవన్నీ తోముకోవాలి. ఆడవాళ్ళు ఎలా అయినా చాలా గ్రేట్ కదా, ఇంట్లో ఇన్ని చేసుకొని పిల్లల్ని చూసుకొని భర్త కావాల్సి అన్ని చేసి పెట్టి ఇంట్లో పని మొత్తం చేస్తారు కదా, చాలా గ్రేట్ కదా. మరి మీరేమంటారో కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్.